ఆఫీస్లో ఉద్యోగిని సీనియర్లు మందలించడాన్ని నేరంగా పరిగణించలేమని దేశ సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. అలాంటి చర్యలు క్రిమినల్ అభియోగాల నమోదుకు అనుమతిస్తే విపత్కర పరిణామాలకు దారితీయొచ్చని, పని ప్రదేశంలో అవసరమైన క్రమశిక్షణ వాతావరణం దెబ్బతినే అవకాశముందని Supreme Court అభిప్రాయపడింది. కేవలం తిట్టడం, అమర్యాదగా ప్రవర్తించడం భారత శిక్షా స్మృతిలోని సెక్షన్ 504లో పేర్కొన్న ఉద్దేశపూర్వక అవమానం పరిధిలోకి రాదని పేర్కొంది. సదరు ఉద్యోగి దాఖలు చేసిన కేసును కొట్టివేస్తూ జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సందీప్ మెహతాల ధర్మాసనం తీర్పు వెలువరించింది. అయితే శాంతియుత వాతావరణానికి భంగం కలిగించే ఉద్దేశంతో అవమానించడాన్ని ఐపీసీ సెక్షన్ 504 ప్రకారం క్రిమినల్ నేరంగా పరిగణించేవారు. దాని ప్రకారం దోషిగా తేలిన వారికి 2 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించేవారు. నిరుడు జూలై నుంచి ఈ సెక్షన్ స్థానంలో భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ 352ను తీసుకొచ్చారు. అయితే National Institute for Empowerment of Persons with Intellectual Disabilities director తనను సహోద్యోగుల ముందు అవమానించారంటూ ఓ మహిళా అసిస్టెంట్ ప్రొఫెసర్ 2022లో పిటిషన్ దాఖలు చేశారు. కరోనా విపత్కర సమయంలో అంటువ్యాధులు వ్యాప్తి చెందే ప్రమాదముందని, ఇన్స్టిట్యూట్లో తగినన్ని పీపీఈ కిట్లు అందించడంలో, కరోనా పరిస్థితులను మేనేజ్ చేయడంలో డైరెక్టర్ విఫలమయ్యారని ఆమె ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. అయితే తాను ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినందుకు ఆ తర్వాత వివిధ విభాగాల ఇన్ఛార్జీలు, ఉద్యోగులతో జరిగిన మీటింగ్లో డైరెక్టర్ తనను ఇష్టారీతిన తిట్టి వార్నింగ్ ఇచ్చారని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే ఛార్జిషీట్, దాని అనుబంధ పత్రాలను పరిశీలించిన తర్వాత ఆరోపణలు ఊహాజనితంగా కనిపిస్తున్నాయని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ హెచ్చరికను డిసిప్లిన్, ఉద్యోగుల విధి నిర్వహణను మేనేజ్ చేసే అంశంగా పరిగణనలోకి తీసుకుంటున్నట్టు పేర్కొని డైరెక్టర్పై పెట్టిన క్రిమినల్ కేసులను కొట్టేయాలంటూ Supreme Court ధర్మాసనం తీర్పు వెలువరించింది.